నా దేవుని ప్రియ సంగమా, మన దేవుని నామములో మీకు శుభములు కలుగునుగాక. రూపము లేని సృష్టికి రూపము కలిగినది అంటే కంటికి కనబడని మాట చేత ఈ సృష్టిని మన దేవుడు కలిగించాడు. మన దేవుని బాహుబలము ఎంతో గొప్పది కదా. క్రైస్తవుడు అనగా కంటికి కనబడని వాటిని ఉన్నట్లుగా చూసేవాడని అర్థం. సో అలా ఉండాలి మన విశ్వాసం. అంజూరపు చెట్లు పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, పశువులు సాలలో లేకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, ఎలా యెహోవా యందు మనం ఆనందించగలుగుతున్నాం? సో ఈరోజు నీవు అన్నీ పోగొట్టుకొని ఉండవచ్చు, ఏమీ లేని దరిద్రునిగా ఉండవచ్చు, నీ బంధువులు నీ స్నేహితులే నిన్ను హేళనగా మాట్లాడవచ్చు. నిస్సహాయకుడిగా ఉన్న నీతో దేవుడు మాట్లాడుచున్నాడు. భయపడవద్దు. నిన్ను సమస్యలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు కలిగించుచున్నాయా? దేవుని బిడ్డ, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. న్యాయాధిపతి గ్రంథంలో 14వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే సంసోను చేతిలో ఏమీ లేదు, అయినను మేక పిల్లలను చీల్చినట్లు సింహమును చీల్చి చంపాడు. కారణము, పరిశుద్ధాత్మ తనను ఆవరించడం ద్వారా సాధ్యమైనది. సో నీవు పరిశుద్ధాత్మను పొందుకో, సమస్తమును జయించి నీ సొంతము చేసుకుంటావు. Amen, amen, amen.